Hello guys, welcome back to Madhuri Rathod vlogs. ఈసారి నేను ఒక చాలా పవర్ఫుల్ అండ్ సేక్రెడ్ ప్లేస్ కి అయితే వచ్చాను. అదే త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగ. ఈ టెంపుల్ మహారాష్ట్రలో నాసిక్ డిస్ట్రిక్ట్ లో ఉంది. మన 12 జ్యోతిర్లింగాలో ఈ త్రయంబకేశ్వర్ టెంపుల్ అయితే ఒక ఇంపార్టెంట్ ప్లేస్. శివ భక్తులకి, స్పిరిచువాలిటీని ఎక్స్పీరియన్స్ చేయాలని ఉన్న వాళ్ళకి ఇది మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ వ్లాగ్ లో temple history, importance, rituals and నా ఎక్స్పీరియన్స్ గురించి అయితే క్లియర్ అండ్ సింపుల్ గా అయితే చెప్తాను. So let's begin. Early morning నుంచి నేను త్రయంబకేశ్వర్ కి ట్రావెల్ స్టార్ట్ చేశాను. రోడ్ జర్నీ చాలా పీస్ఫుల్ గా, గ్రీన్ హిల్స్ అండ్ ఆ ఫ్రెష్ ఎయిర్ తో సూపర్ ఫీలింగ్ ఇచ్చింది. టెంపుల్ కి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ అట్మాస్ఫియర్ లో ఏదో తెలియని డివోషనల్ వైబ్స్ అయితే నన్ను చాలా స్ట్రాంగ్ గా ఫీల్ అయ్యేటట్టు చేసింది. అండ్ ఈ టెంపుల్ ని త్రయంబకేశ్వర్ అని ఎందుకు అంటాము అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ఫార్మ్స్ ని రిప్రజెంట్ చేస్తుంది. That's why ఈ టెంపుల్ ని త్రయంబకేశ్వర్ అని పిలుస్తాము. సో ఇక్కడ మనము టెంపుల్ లో ఎంటర్ అయిన తర్వాత మెయిన్ జ్యోతిర్లింగ దర్శనం అనేది మనం చేస్తాము. ఇక్కడ కాల్సర్ప్ దోష పూజ చాలా ఫేమస్. లైఫ్ లో ఉన్న అబ్స్టకల్స్, దోషాలు క్లియర్ అవ్వడానికి ఆ భక్తులు ఇక్కడ స్పెషల్ పూజ అనేది చేపిస్తారు. ఈ పూజ చేసిన వాళ్ళకి మెంటల్ పీస్ దొరుకుతుందని అక్కడున్న జనాలకి నమ్మకం. సో మీరు కూడా త్రయంబకేశ్వర్కి వస్తే ఖచ్చితంగా మీకు ఎలాంటి దోషాలున్నా ఇక్కడ కాల్సర్పు దోష పూజ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అప్పుడు మనకు ఎలాంటి దోషాలు ఉన్నా అవి క్లియర్ అయిపోతుంది అండ్ మెంటలీ పీస్ అనేది మీకు దొరుకుతుంది. So must and should try. మేము ఎర్లీ మార్నింగ్ 6 కి రావడం వల్ల పబ్లిక్ ఎక్కువ లేరు. సో టెంపుల్ ని చాలా మంచిగా దగ్గరగా హడావిడి లేకుండా చూసేస్తాము. ఇక్కడ చూస్తున్న ప్రదేశంలో శివుడు, విష్ణు, బ్రహ్మ ముగ్గురు పానమట్టం లోపల మూడు లింగాకారంలో ఉంటుంది. అందుకే దీన్ని త్రయంబకం అని అంటారు. ఇదే త్రిమూర్తి లింగం. ఈ లింగాకారంలో ఉన్న పానమట్టంలో నిత్యం గోదావరి నీరు ఊరుతూ ఉంటుంది. ఇదే ఇక్కడున్న ప్రత్యేకత. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనం దేవుడిని దర్శనం చేసుకుంటాం. దీనికి ముందు సభా మండపం కనిపిస్తుంది. ఈ మండపంలో శాంతి పూజలు జరుపుకుంటారు. దర్శనం కూడా చాలా ప్రశాంతంగా అయిపోయింది. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ఎర్లీ మార్నింగ్ రావడమే బెటర్. మంచి ఎక్స్పీరియన్స్ చేస్తారు, ట్రస్ట్ మీ. ఈ టెంపుల్ ని విజిట్ చేసిన తర్వాత నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ టెంపుల్ లో ఏదో స్పిరిచువల్ ఎనర్జీ చాలా పవర్ఫుల్ గా ఫీల్ అయ్యేటట్టు అనిపించింది. అండ్ అక్కడ ఉన్న positive vibes and peaceful atmosphere నా మైండ్ లో కంప్లీట్లీ రిఫ్రెష్ చేశాయి. ఇప్పుడు ఈ టెంపుల్ గురించి ఇంకా డెప్త్ గా తెలుసుకుందాం. త్రయంబకేశ్వర్ లో ఉన్న లింగం ఎందుకు ఇంత యూనిక్? ఇక్కడ ఉన్న శివలింగం కంప్లీట్లీ బ్లాక్ స్టోన్ లో ఉంది. And most importantly it is below the ground level. అంతేకాకుండా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రీ ఫేసెస్ తో ఉంటుంది, which is not seen in any other Jyotirlinga. ఈ టెంపుల్లో భక్తులకి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే రుద్రాభిషేకం పూజ, మహారుద్ర పూజ, నవగ్రహ శాంతి పూజ ఇలాంటి పూజలు అయితే చేసేసుకుంటారు. ఈ పూజలు చేస్తే నెగిటివ్ ఎనర్జీ క్లియర్ అవుతుంది అని అక్కడ నమ్ముతారు. ఈ త్రయంబకేశ్వర్ లో స్పెషల్ స్టోన్ మిస్టరీ ఉంది. ఇక్కడ టెంపుల్స్ లో యూజ్ చేసిన స్టోన్స్ చాలా యూనిక్. వెదర్ కండిషన్స్ ఎలా చేంజ్ అయినా ఈ స్టోన్స్ కూల్ గానే ఉంటాయి. అది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్. ఈ టెంపుల్ ని విజిట్ చేసే వారికి కొన్ని టిప్స్ అయితే చెప్తాను. మార్నింగ్ 5 AM కి వస్తే best time for darshan and ఎక్కువ క్రౌడ్ కూడా ఉండదు. మొబైల్ ఫోన్స్, కెమెరాస్ ఇన్సైడ్ అయితే అస్సలు అలో చేయరు. సో వ్లాగ్ చేయాలి అంటే అవుట్ సైడే చేయాలి. సో నేను గర్భగుడిలో ఉన్నప్పుడు ఫోన్ అయితే అస్సలు అలో చేయలేదు. సో ఆ క్లిప్స్ అయితే నేను చూపించలేదు. అండ్ టెంపుల్లో ట్రెడిషనల్ డ్రెస్ ప్రిఫర్ చేయండి. డివోషనల్ జర్నీలో డెఫినెట్లీ ఒక్కసారి విజిట్ చేయాలనిపించే ప్లేస్ ఈ త్రయంబకేశ్వర్. ఇలా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే టెంపుల్లో 15 to 20 minutes కూర్చొని అక్కడ ఉన్న జనాలు ఎలా పూజ చేస్తున్నారు, ఎలా ఆరాధిస్తున్నారు, అక్కడి టెంపుల్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంది, ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది అనేది అబ్జర్వ్ చేస్తూ అలాగే కూర్చున్నాను. దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ నుంచి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ శంఖాలు, చిన్న చిన్న శివలింగాలు, శివమాలలు అండ్ ప్రసాదం ఇవన్నీ కనిపిస్తాయి. సో నేనైతే ప్రసాదం, శివలింగం అయితే తీసుకున్నాను. మీలో ఎవరైనా త్రయంబకేశ్వర్ టెంపుల్ ని విజిట్ చేశారా? అయితే మీ ఎక్స్పీరియన్స్ ని, మీ ఒపీనియన్స్ ని కామెంట్స్ బాక్స్ లో షేర్ చేయండి. త్రయంబకేశ్వర్ టెంపుల్ లో దర్శనం అయిపోయిన తర్వాత మా నెక్స్ట్ డెస్టినేషన్ బ్రహ్మగిరి హిల్స్. ఈ హిల్స్ చాలా special because Godavari river origin ఇక్కడనే ఉంది కాబట్టి లార్డ్ శివకి సంబంధించిన ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ స్పాట్ ఇది. బ్రహ్మగిరికి అయితే వచ్చేసాము. ఇదేనండి బ్రహ్మగిరి హిల్స్. ఎంత ఎత్తులో ఉందో చూసారా? ఇప్పుడు మనం ఆ కొండ పైకి వెళ్తాము. సో వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. నేచర్ గానీ గ్రీనరీ గానీ చాలా బాగుంటుంది. వ్యూ అస్సలు మిస్ అవ్వకండి. ఇదే బ్రహ్మగిరి హిల్స్ స్టార్టింగ్ ఎంట్రన్స్. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఓల్డ్ ఏజ్ లో ఉన్నా మీరు అస్సలు రిస్క్ తీసుకోవద్దు. ఇక్కడ కనిపిస్తున్న ఉయ్యాల మీద అయితే మీరు వెళ్ళొచ్చు, దానికి పే చేస్తే చాలు. ఎంట్రన్స్ స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కుతూ మనం పై వరకు రీచ్ అవుతాం. అలా స్టెప్స్ ఎక్కుతూ 50 స్టెప్స్ కంప్లీట్ అయిపోయాయి. అంతలోనే నేను బాగా టైర్డ్ అయిపోయా. ఒక లెమన్ జ్యూస్ అయితే తాగి మళ్ళీ స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ మంకీస్ చాలా ఉంటాయి. వెళ్ళే కొద్దీ మంకీస్ కనిపిస్తూనే ఉంటుంది. సో మన చేతిలో ఏమైనా ఉంటే అవి గుంజుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. వాటితో మనం చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ట్రెక్కింగ్ ని బాగా ఇష్టపడే వాళ్ళు మస్ట్ అండ్ should ఇక్కడ రావాల్సిందే. టెంపుల్ నుండి 7 స్తంభాలు అనే మార్గంలో ట్రెక్ ని స్టార్ట్ చేస్తారు. టోటల్ 750 స్టెప్స్ ఉంటాయి. అండ్ హిల్ టాప్ రీచ్ అవ్వడానికి 1.5 అవర్స్ అయితే పడుతుంది. ట్రెక్ చేసిన వాళ్ళకైతే beautiful valley views and fresh experience అయితే చేస్తారు వాళ్ళు. మేము టాప్ హిల్ వరకు అయితే రీచ్ అవ్వలేదు. మెయిన్ గంగా ద్వార్ కోసం ఈ బ్రహ్మగిరి హిల్స్ కి అయితే వచ్చేస్తాము. సో ఇదే ఆ గంగా ద్వార్. ఈ గంగా ద్వార్ లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే వాటర్ కంటిన్యూస్ గా రాళ్ల నుంచి ఫ్లో అవుతూ ఉంటుంది. సో భక్తులు ఈ వాటర్ ని టేస్ట్ చేస్తారు అండ్ పవిత్రంగా భావిస్తారు. శివభక్తులు ఈ వాటర్ ని గంగా జలాలాగా కన్సిడర్ చేస్తారు. సో గంగాద్వార్ విజిట్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే పవిత్రమైన గోదావరి స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ మనం చూడగలగవచ్చు. And spiritual energy and peaceful mind కూడా వస్తుంది. పాప విముక్తికి చాలా పవర్ఫుల్ ప్లేస్ అని అంటారు. అందుకే గంగాద్వార్కి వస్తే అదృష్టవంతులని చెప్తారు. ఇక్కడ మనము గంగాదేవి, వినాయకుడు మరియు అమ్మవారిని అయితే దర్శించుకుంటాము. త్రయంబకేశ్వర్కి వచ్చినప్పుడు గంగాద్వార్ని కూడా విజిట్ చేయండి. ఇలా దర్శనం అయిన తర్వాత ఒక 10 మినిట్స్ అక్కడ కూర్చొని వ్యూని ఎంజాయ్ చేస్తూ నేచర్ ని అయితే చాలా బాగా ఫీల్ అయ్యాను. ఈ ప్లేస్ విజిట్ చేస్తే trekking adventures and spiritual experience రెండు కలిసి ఉంటాయి. సో ఎవరైనా త్రయంబకేశ్వర్ వెళ్ళి బ్రహ్మగిరి హిల్స్ ట్రెక్ కూడా ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ లో షేర్ చేయండి. సో వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్ లో ఇంకో ఇంట్రెస్టింగ్ జర్నీతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్, పీస్.